ప్రస్తుత ఉపసభాపతి అదే డిప్యూటీ స్పీకర్ raghu rama krishnam raju గారిని అప్పట్లో వైసీపీ తరపు నుంచి ఎంపీగా గెలిచిన తర్వాత ఆయన వెంటనే వైసీపీకి ఎదురు తిరగడం జరిగింది. దాంతో ఆయనపై కక్ష కట్టుకున్నటువంటి వైసీపీ నాయకత్వం ఆయనపై కేసులు పెట్టించి పోలీసులతో చిత్రహింసలు అయితే పెట్టించారు. దాంతో ఆయన అప్పట్లో ఆయనపై థర్డ్ డిగ్రీ కూడా 3-4 సార్లు చేశారని కూడా ఆరోపణలు వచ్చాయి. అదే ఆయన కూడా ఆ విషయాన్ని ధృవీకరించడం జరిగింది. అలాగే చాలామంది డాక్టర్ కరోనా సమయంలో డాక్టర్ సుధాకర్ గారు కూడా చనిపోయారు. ఆయన్ను కూడా ఆయన చనిపోలేదు, ఆయన్ని వైసీపీ ప్రభుత్వమే చంపించింది అనేది కూడా ఆయన చేసినటువంటి అప్పట్లో ఆరోపణలు. దాంతో మరింతగా వైసీపీ నాయకత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి గారు అయితే ఆయనపై కక్ష పెట్టుకొని ఆయన్ని పోలీస్ స్టేషన్లో ఒక ఎంపీ అని చూడకుండా ఒక సాధారణ ఒక చిన్న దొంగను కొట్టినట్లయితే కొట్టడం జరిగింది. దాంతో ఇప్పుడు కాలం అయితే పూర్తిగా తిరిగిపోయింది, ఎదురు తిరిగింది వైసీపీకి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణ గారిపైన జరిగినటువంటి ఆ రోజు దాష్టీకాల గురించి అక్కడ సహకరించినటువంటి పోలీసుల్ని అలాగే అధికారులు అందరినీ కూడా ఇప్పుడు విచారించడం జరుగుతోంది. అయితే ఈ థర్డ్ డిగ్రీ ప్రయోగించిన కేసులో సిఐడి రిటైర్డ్ ASP విజయపాల్ని అయితే మంగళవారం రాత్రి ఒంగోలు ఎస్పీ దామోదర్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్లో విజయపాల్కు వైద్య పరీక్షలు అయితే జరుగుతున్నాయి. తర్వాత గుంటూరు కోర్టులో హాజరుపరిచేందుకు పోలీసులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. రిమాండ్ రిపోర్ట్ తయారు చేస్తున్నారు. రిమాండ్ రిపోర్ట్ పూర్తయిన తర్వాత ఆయనను గుంటూరుకు తరలించడానికి అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి. బుధవారం మధ్యాహ్నం అంటే ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత గుంటూరుకు తరలించే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే రఘురామకృష్ణ కేసులో మంగళవారం విజయపాలు ఒంగోలు ఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు. విచారణ తర్వాత రాత్రి 9 గంటలకు అరెస్టు చేసినట్లు ఎస్పీ దామోదర్ అయితే ప్రకటించారు. రాత్రి నుంచి ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో విజయపాల్ అయితే ఉన్నారు. మాజీ ఎంపీ ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజును కస్టడీలో హింసించిన కేసులో ఈయనైతే అరెస్ట్ చేయడం జరిగిందని పోలీసులు కూడా చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు ఆయనకు ముందస్తు బెయిలు నిరాకరించడం, విచారణకు ఏమాత్రం సహకరించకపోవడంతో మంగళవారం రాత్రి ఆయన్ని అరెస్టు చేశామని చెప్పారు పోలీసులు. దర్యాప్తు అధికారి ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఈ విషయాన్ని అయితే ప్రకటించారు. విజయపాల్ను భారీ భద్రత మధ్య ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్కి తరలించారు. బుధవారం ఉదయం గుంటూరుకు తీసుకెళ్లనున్నారు. కస్టోడియల్ టార్చర్పై రఘురామ ఫిర్యాదు మేరకు గుంటూరు నగరం పాలెం పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదైంది. ప్రభుత్వం ప్రకాశం జిల్లా ఎస్పీని విచారణాధికారిగా నియమించింది. ఈ నెల 13వ తేదీన పోలీసులు విజయపాల్ను ఈ కేసులో అయితే ప్రశ్నించారు. దాంతో ఆయన తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అనే ఒక సమాధానాలు ఇస్తూ ఆయన విచారణకు సహకరించకుండా మొండికేశాడు. మంగళవారం మరోమారు విజయపాల్ను ఒంగోలులోని ఎస్పీ కార్యాలయానికి పిలిపించి ప్రశ్నించారు. ఉదయం 11 గంటల నుంచి రాత్రి 9 వరకు ఈ ప్రక్రియ కొనసాగింది. విచారణ అధికారిగా ఉన్న ఎస్పీ ఏఆర్ దామోదర్ సాయంత్రం 6 గంటలకు స్వయంగా రంగంలోకి దిగారు. రఘురామకృష్ణంరాజును అంతమొందించేందుకు కుట్ర పన్నారా? దీని వెనుక ఎవరెవరున్నారు? కస్టడీలో ఆయనను ఎందుకు హింసించారు? మీరు కొట్టకుంటే ఆయన కాలికి గాయాలు ఎలా అయ్యాయి? ఎవరి ఆదేశాల మేరకు రఘురామను కొట్టారు?
కేసు నమోదు చేసిన గంటల వ్యవధిలోనే ఆయనను అరెస్టు చేయడంలో ఆంతర్యం ఏమిటి? కనీసం నోటీసు కూడా ఎందుకు ఇవ్వలేదు? హైదరాబాద్లో అరెస్టు చేసిన తర్వాత న్యాయమూర్తి ఎదుట హాజరుపరచకుండా ఎందుకు సిఐడి కార్యాలయంలో నిర్బంధించారు? నిబంధనను పాటించకపోవడానికి కారణమేమిటి? ఇలా అనేక కోణాల్లో విజయపాల్ని అయితే ప్రశ్నించారు. కానీ ఆయన దేనికి సరైన సమాధానాలు ఇవ్వలేదని తెలుస్తోంది. పోలీసులు సేకరించిన ఆధారాలను ఆయన ముందుంచి ప్రశ్నించి కొంత సమాచారాన్ని అయితే రాబట్టినట్లు తెలుస్తోంది. రాత్రి 9 గంటల వరకు విచారణ జరిపిన తర్వాత ఆయనను అరెస్టు చేస్తున్నట్లయితే ప్రకటించారు. విచారణలో పోలీసులు అనేక జాగ్రత్తలు తీసుకున్నారు. ఎస్పీ కార్యాలయంలో ప్రధాన ద్వారం నుంచి విచారణ జరిపిన గెలాక్సీ భవన్ వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. జిల్లా పోలీస్ కార్యాలయానికి ఇతరులెవరూ రాకుండా చర్యలైతే తీసుకున్నారు. అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకు విజయపాల్ విశ్వ ప్రయత్నం అయితే చేశారు. హైకోర్టులో ఆయనకు చొక్కెదురు కావడంతో సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. ఆయన తరఫున సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించడం గమనార్హం. ముందస్తు బెయిల్ కోసం విజయపాల్ దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు అయితే సోమవారం కొట్టివేసింది. దీంతో ఆయన అరెస్టుకు మార్గం సుగమమైంది. 2021 మే నెలలో సిఐడి అధికారులు కస్టడీకి తీసుకుని చిత్రహింసలు గురిచేసి హత్యాయత్నం చేశారని ఈ ఏడాది జూలైలో రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేశారు. దీనిపై గుంటూరు నగరపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అప్పటి CID chief Sunil Kumar, intelligence chief Anjaneyulu, CID SP Vijaypal, అప్పటి సీఎం జగన్, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ ప్రభావతి మరికొంతమందిని నిందితులుగా అయితే చేర్చారు.